హలో ఎవ్రీవన్, ఈరోజు నాకు ఇంట్లోకి చాలా ఇంపార్టెంట్ అయిన ఒక వస్తువు కొనడానికి బయటికి వెళ్తున్నాను. అదేంటి, ఎక్కడ తీసుకోవడానికి వెళ్తున్నా అనేది మీకు నెక్స్ట్ చూపిస్తాను. ఓకేనా, వెళ్దామా?
Welcome to Naziya sewing machines. ఈ రోజు నేను స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చిన నా నాజియా 96 T20 machines చూడండి. ఇది Nazia 96 T20 machines heavy duty specials. ఇది హై స్పీడ్, అసలు మషిన్ లా సౌండ్ ఉండదు, ఇది స్మూత్ ఉంటది. దీనిలో మీకు ఇది machines, stand, tables with motors और ఒక 29 ఐటమ్స్, టోటల్ 30 ఐటమ్స్, మోటార్ కలిపి మొత్తం 30 ఐటమ్స్ నేను దీంతో కలిపి మొత్తం గిఫ్ట్ ఇస్తున్నా ఈ నా నాజియా 96 మషిన్స్ కి. ఇది మషిన్ ప్రైస్ వస్తుంది చాలా లో ప్రైస్, 10,500 రూపీస్ లా. ఇదే క్వాలిటీ నీకు బయటకు కావాలంటే 12,000, 13,000 రేట్ ఉంటుంది. నా దగ్గర ఇది wholesale price only 10,500 rupees with 30 item gift ఇస్తున్నా. దీనికి స్టాండ్ టేబుల్ కూడా హై డ్యూటీ ఇస్తున్నా, లేటెస్ట్ మోడల్ స్టాండ్ టేబుల్ దీనికి ఇస్తున్నా నా నాజియా బ్రాండ్ కి. మషిన్ కూడా చాలా సూపర్ కలర్ ఉంది, స్టాండ్ టేబుల్ కూడా చాలా సూపర్ ఉంటుంది. అది కూడా నేను చూపిస్తా చూడండి. దీని తర్వాత నా దగ్గర ఉంది, ఇంకా నా దగ్గర చాలా కస్టమర్ అడుగుతున్నాను వేరే బ్రాండ్ లేదా, మీ దగ్గర నాజియా ఉంది కాదు, నా దగ్గర ఆల్ బ్రాండ్ ఉంటది. సో ఇప్పుడు నా నాజియా చూపించిన. దీని తర్వాత ఉంది నా దగ్గర vidya 95 మషిన్స్. ఇది చూడండి, విద్య ఉంది. దీని తర్వాత ఉషా ఉంది, దీని తర్వాత శీలా ఉంది, జుక్కి ఉంది, జాక్ ఉంది, ఆల్రెడీ ఇంకా బ్రాండ్స్ ఉన్నాయి నా దగ్గర. ఫిరోజ్ ఉంది, చాలా బ్రాండ్స్ ఉన్నాయి నా దగ్గర. ఇది అవైలబుల్ ఉంది నా దగ్గర. నా దగ్గర అన్ని హోల్సేల్ ప్రైస్ ఉంటది. మీకు ఏ మషిన్ అవసరం ఉంటే నా నెంబర్కి కంటాక్ట్ చేసుకోవచ్చు, నా షాప్ కి విజిట్ చేసుకోవచ్చు. నా దగ్గర క్వాలిటీ కూడా దొరుకుతుంది. ఈ రోజు నేను ఇండస్ట్రియల్ మషిన్ కూడా చూపిస్తున్నా. చాలా కస్టమర్ కన్ఫ్యూజ్ ఉంటారు. పెద్ద పెద్ద టైలర్ ఉంటది, నార్మల్ టైలర్, చిన్న టైలర్. ఇప్పుడు అందరికీ ఇది పెద్ద మషిన్ అవసరమే. సో ఇప్పుడు నా దగ్గర ఉంది జాక్ FI machines. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంటది. ఇది నా దగ్గర ఓన్లీ 23,000 రూపీస్ ఉంటది. దీనిలో ఇంకా నా దగ్గర నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా 500 డిస్కౌంట్ చేసిస్తున్నా, 22,500 కి ఇస్తున్నా ఈ మషిన్స్. ఇది దీని తర్వాత ఉంది singer మషిన్ నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంది. సింగర్ అది నా దగ్గర ఇప్పుడు మార్కెట్ లో తెలుసుకోవచ్చు 23,500 నడుస్తుంది రేట్. నా దగ్గర ఇప్పుడు హోల్సేల్ ప్రైస్ 21,800 రూపీస్ ఇస్తున్నా. దీని తర్వాత ఉంది త్రిబుల్ ఆర్ కంపెనీ. Triple R company market లో 20,500 నడుస్తుంది. నా దగ్గర wholesale ప్రైస్ ఓన్లీ 18,500 రూపీస్. దీని తర్వాత ఉంది ఉషా S2. Usha S2 ఇప్పుడు రేట్ కొంచెం పెరిగింది, 700 రూపీస్ రేట్ పెరిగింది. అది ముందు 21,500 ఉంది, ఇప్పుడు రేట్ పెరిగింది, ఇప్పుడు 22,500 అయింది. ఇది మషిన్స్. అది మషిన్ సూపర్ సూపర్ ఉంటుంది. దీనిలో హోమ్ సర్వీస్ ఫ్రీ ఉంటుంది. ఉషాలా సింగర్ లా హోమ్ సర్వీస్ ఫ్రీ ఉంటుంది. దీని తర్వాత ఇది డైసన్ జపాన్ మషిన్స్. ఈ జపాన్ అంటే చాలా హైవీ మషిన్ ఇది ఉంటది. ఇంత చాలా స్మూత్ నడుస్తుంది మషిన్, చాలా మంచి క్వాలిటీ ఇది మషిన్, డైసన్ మషిన్స్. ఇది నా దగ్గర wholesale price only 21,500 rupees. దీని తర్వాత ఇది మైకీ కినో మషిన్ నా దగ్గర wholesale price 20,500 rupees. Vidya machine 20,500 rupees. దీని తర్వాత జాకీ 21,000 రూపీస్. టీసోల్ కంపెనీ 20,500 రూపీస్. ఇది జోజే ఆటో ట్రిమ్మర్ మషిన్. ఇది దారం ఆటోమేటిక్ కటింగ్ అవుతుంది, దారం వేస్ట్ కాకుండా ఇది మషిన్ ఉంటుంది. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంది. ఇది నా దగ్గర ఓన్లీ 24,500 రూపీస్. ఇది జోజే ఆటో ట్రిమ్మర్ మషిన్స్. దీని తర్వాత నా దగ్గర జాక్ A2B, ఇదే సేమ్ క్వాలిటీ ఉంటది. ఇది కూడా A2B. దీనిలో కూడా ఆటో ట్రిమ్మర్ ఉంటది. మషిన్ అయితే కుట్టు అయితే చాలా ఫినిషింగ్ వస్తుంది, దారం అక్కడికక్కడ కట్ అయిపోతుంది.
రిపేర్ ఏం రాదు తొందర, చాలా సూపర్ ఉంటుంది మషిన్. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ 24,500 రూపీస్ ఉంది. Jack A4B A2B. దీని తర్వాత నా దగ్గర ఇంకా డొమెస్టిక్ మషిన్ ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు నాకు హోమ్ పర్పస్ డొమెస్టిక్ ఇక్కడ అక్కడ చేసుకోవచ్చు చేయాలంటే ఇప్పుడు అది క్వాలిటీ కూడా చూపిస్తాను చూడండి. నా దగ్గర 1304 స్టార్ట్ మోడల్ ఇది నా దగ్గర వచ్చింది. హోల్సేల్ ప్రైస్ ఇది మార్కెట్ లో ఉంది. ఇది దీనిలో ఎంఆర్పి ఉంది 16,000 ఉంది. నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇది ఓన్లీ 10,800 రూపీస్. దీని తర్వాత నా దగ్గర ఉంది singer 2605. ఇది 25,000 ఎంఆర్పి ఉంటుంది. దీనిలో 40% డిస్కౌంట్, 40% డిస్కౌంట్ 15,000 అవుతుంది. 15,000 ఇంకా నీకు 500 డిస్కౌంట్ ఇస్తున్నా. నా ఛానల్ చూసే వాళ్ళకి వస్తే ఇంకా 14,500 కి ఇస్తున్నా ఈ మషిన్స్. అదే దీనిలో ఇంకా నీకు ఒకటి గిఫ్ట్ కూడా ఇస్తున్నా, ఒక గిఫ్ట్ బాక్స్ కూడా వస్తుంది కంపెనీ నుంచి, అది కూడా ఇస్తున్నా. దీని తర్వాత ఉంది నా దగ్గర ఇది 4423 హెవీ డ్యూటీ మషిన్స్ singer లా. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్, ఇది మార్కెట్ లో చాలా ఎక్కువ ఉంటది. ఇది నా దగ్గర చాలా లో ప్రైస్, ఇది ఓన్లీ 22,000 రూపీస్ singer 4423. దీని తర్వాత నా దగ్గర ఉషా బ్రాండ్ కూడా ఉంది. ఉషా అల్లూరు ఉంది, మార్వలా ఉంది, వండర్ స్టిచ్ ఉంది, వండర్ స్టిచ్ ప్లస్ ఉంది. ఆల్ బ్రాండ్ నా దగ్గర ఉంటుంది. మీకు ఏ మషిన్స్ కావాలంటే నా షాప్ కి విజిట్ చేయండి, అన్ని మషిన్స్ చూసుకోవచ్చు. క్వాలిటీ ఉంటుంది నా దగ్గర. ఓన్లీ నా దగ్గర ఒరిజినల్ మషిన్ దొరుకుతుంది.
మొత్తానికి సెర్చింగ్ తర్వాత మేమైతే ఈ singer 2605 ఫైనలైజ్ చేసాము. ఈ మిషన్ తీసుకున్నాము ప్రస్తుతానికి. ఇది ఎలా ఉంటుందో డెమో కూడా చూపిస్తారంట, అది కూడా చూద్దాం.
ఇప్పుడు ఈ రోజు నేను M2605 machines madam కి ఇచ్చిన. ఇప్పుడు నేను మేడం కి డెమో కూడా ఇస్తున్నా. డెమో ఎట్లా ఇస్తున్నా అది కూడా చూడండి. ఇట్లా మొత్తం నేను చూపిస్తా చూడండి. ఇది ఎక్సిలేటర్ వస్తుంది కంపెనీ నుంచి. ఇది ఇట్లా ఓపెన్ చేయాలా, దీని తర్వాత ఇది ఇట్లా ఓపెన్ చేయాలా. ఇది వైర్స్ ఉంది ఇక్కడ చూడండి. ఇక్కడ ఇది ఇట్లా పెట్టుకోవాలా, ఇది చూడండి. ఓకే, ఇట్లా బిల్లర్ ఉంటదమ్మా.
లోపల ఫ్రీడమ్ ఏమి ఉండదు కదా.
ఇది గాల ఉంటది, ఈ గాల మీద కూర్చోబెట్టాలా. నువ్వు ఇట్లా పెడితే రాదు చూడండి. ఇది ఇట్లా చక్కగా పెట్టాలా, ఇట్లా ఇట్లా పెడితే వస్తుంది. అది ఘట్ పెట్టి ప్రెస్ చేయాలి, లేబుల్ రావాలా. దీని తర్వాత ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ కూడా ఉంటది. ఇక్కడ ఈ ఆన్ ఈ 0 నెంబర్ బంద్ ఉంది. ఇప్పుడు ఆన్ చేయాలి, ఇది ఇట్లా చేసుకుంటే ఆన్ అవుతుంది. ఓకే, ఇది చూడమ్మా, ఇవన్నీ మీకు గిఫ్ట్ వస్తుంది. దీంతో ఇది దారం పెట్టుకోవాలా. ఇక్కడ ఇప్పుడు దారం పెట్టినా ఇది ఒకటి చిన్నది ఉంది, ఈ చిన్న కూడా పెట్టుకోవచ్చు, ఇట్లా ఈ పెద్దది కూడా పెట్టుకోవచ్చు, రెండు ఉంటుంది. ఓకే, కింద పడకుండా ఇది ఇట్లా దారం రావాలా చూడండి, చూపిస్తా.
అంటే దారం కింద పడకుండా నాది.
ఇట్లా దీని దారం ఇట్లా రావాలి. ఓకే, ఇట్లా ఈజీ దారం వస్తుంది, ఇది రావాలా. దీనికోసం ఇది ఒకటి. దీని తర్వాత ఇది చూడండి, 3 బాబిన్ వచ్చింది. ఒకటి కాజా, ఇప్పుడు కాజా కొడతారున్నా కాజా పాదం ఇది పెట్టుకోవాలా. బటన్స్ కొడతారున్నా ఇది బటన్స్ పాదమే.
ఓకే, బటన్ కొట్టాలి ఇది.
ఓకే, బటన్స్కి
దీని తర్వాత పీకో ఫాల్ కొట్టాలా, ఇది పాదమే. లెఫ్ట్ రైట్ అన్ని డోరీ కొడతారన్నమ్మ చూడండి, డోరీ కొడతారు.
పైపింగ్.
ఇది పైపింగ్ డోరీ, ఇది లెఫ్ట్ రైట్ ఉంది, ఇది పాదం కూడా పెట్టుకోవచ్చు. దీని తర్వాత ఇది మొత్తం ఇప్పాలా, ఇవన్నీ పని చేసుకోవాలా. ఇది అయితే క్లీన్ చేసుకోవాలా, ఇంకా చిన్న చిన్న ఏం కావాలంటే క్లీన్ చేసుకోవాలా. దీని తర్వాత నువ్వు కాజా కొడుతున్నామ్మా, ఇక్కడ దీనిలో ఉంటది, ఇది కాజా కట్ చేసుకోవాలి అట్లా.
ఓకే,
ఓకే, ఇక్కడ క్లీన్ చేసుకోవచ్చు, ఇక్కడ కాజా కట్ చేసుకోవచ్చు.
2 in 1.
రెండు పని. దీని తర్వాత అమ్రోడింగ్ కావాలంటే ఇది పెట్టుకోవాలా, ఇక్కడ పెట్టుకోవాలా, నీకు అమ్రోడింగ్ అవుతుంది.
ఇక్కడ
అమ్రోడింగ్ డిజైన్ కూడా కొట్టుకోవచ్చు మీరు. అదే మీకు డిజైన్ రావాలా కొట్టము, మీకు రాదంటే రాదు. దీనికి ఇది నీడిల్స్ కూడా ఉంటుంది ఫ్రీ.
పెట్టడానికి మాత్రమేనా?
ఇది ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు ఒకటి చిన్న పెట్టినా నీకు పెద్ద దుడ్డు దారం వస్తుంది, దుడ్డు దారం పెడితే ఇది పెట్టుకోవాలా. ఇట్లా తీయాలా, మళ్ళీ ఇది ఇట్లా తీయాలా, బాబిన్ కేసు ఉంటుంది, ఇది తీయాలా బయటికి. ఇప్పుడు ఇది బాబిన్ల దారం ఎక్కాల. ఈ బాబిన్ ఉందినా చూడమ్మా, ఈ బాబిన్ల దారం ఇట్లా పెట్టుకోవాలా, ఇట్లా పెట్టి మీరు ఇట్లా చేసుకోవాలా. ఇది ఇట్లా చేసుకుని మళ్ళీ ఇది దారం ఎక్కాలా. ఇది నువ్వు ఇట్లా చేసుకుంటేనా ఆటోమేటిక్ మీకు ఏముంటుంది తెలుసా, ఓన్లీ బాబినే ఎక్కుతుంది. మీకు ఉషాలో చూడండి, ఇది ఇట్లా ప్రెస్ చేసుకోవాలా ఉండాలా, దీనిలో ఆటోమేటిక్ ఉంటుంది చూడండి, మషిన్ తిరగదు, అవసరం లేదు.
అవసరం లేదు బయట.
దానివల్ల ఇప్పుడు నువ్వు ఇట్లా చేసుకున్నా మషిన్ నడుస్తుంది. ఇట్లా చేసుకున్నా నీ బాబిన్ వాళ్ళు బాబిన్ ఎక్కుతుంది. ఇట్లా పెట్టుకో, ఇట్లా ఇట్లా చేసుకోవాలా. ఇట్లా చేసుకు ఈ దారం ఇట్లా ఉంది, ఇట్లా చేసుకోవాలా. దీని తర్వాత ఇట్లా పెట్టుకో. ఈ దారం ఎట్లా ఉందినా, ఈ దారం పైకి కంపల్సరీ తీసుకోవాలా. ఎట్లా తీసుకోవాలా అది కూడా చూపిస్తా చూడండి. ఈ దారం ఇట్లా ఉందినా, ఇట్లా పెట్టుకోవాలి దారం. ఈ దారం ఇట్లా పెట్టుకుని మళ్ళీ ఇట్లా స్ట్రైట్ చేసుకోవాలి ఇట్లా. మళ్ళీ నువ్వు బండి ఇట్లా యూటర్న్ తీసుకుంటారు, ఈ దారం కూడా ఇట్లా యూటర్న్ తీసుకోవాలి ఇట్లా చూడండి, చూసినావా? ఇట్లా తీసుకుని మళ్ళీ ఇది పైకి తీసుకోవాలా, పైకి తీసుకుని మళ్ళీ ఇక్కడ కూడా యూటర్న్ తీసుకోవాలా. ఇట్లా నా చేతిలో తిప్పుతున్నా చూడండి, ఇట్లా యూటర్న్ తీసుకుని మళ్ళీ ఇట్లా రావాలా. మళ్ళీ సూయి మొత్తం ఫుల్ పైకి చేయాలా, ఈ పాదం కింద చేయాలా, ఇది ఇట్లా ప్రెస్ చేయాలా, దారం ఆటోమేటిక్ ఎక్కుతుంది చూడమ్మా.
ఇంకొకసారి పెట్టరా, ఆ దగ్గర మిడిల్లో పెట్టాలి.
నీటిల్లో కాదు, అది దీనిలో గాలం ఉంటుంది, మెడల్లో పెట్టుకోవాలి.
మిడిల్
చూసినా ఈ దారం ఇట్లా నీకు పైకి తీసుకోవాలి, అది ఇట్లా పైకి తీసుకోవాలి, అది పైకి తీసుకో, ఇట్లా పైకి తీసుకో, ఇట్లా పైకి చేసుకోవాలి.
ఇట్లా దీనికి స్ట్రైట్గా ఉంటుంది.
సరే అంతే. దీని తర్వాత నువ్వు కుట్టాలన్నా ఇది ఇట్లా చేసుకోవాలి, అది ఇది పెట్టి కుట్టుకోవాలా. ఓకే, ఇప్పుడు నేను చూపిస్తే ఎట్లా కుట్టాలండి. ఇది నార్మల్ టీచింగే చూడండి, ఇది నార్మల్ టీచింగ్ 2 నంబర్ ఉంది. ఇంకా నీకు పెద్ద కావాలంటే ఇక్కడ చూడండి, ఇది 2 3 4 3 నంబర్, ఇది ఇంకా పెద్ద వస్తుంది. ఇంకా పెద్ద కావాలా ఇంకా 4 నంబర్ పెట్టుకో, ఇంకా పెద్ద వస్తుంది, పెద్ద కుట్టు వస్తుంది.
ఉందినా చిన్న పెద్ద ఉందినా? దీని తర్వాత ఇప్పుడు నీకు ఇది 1 నంబర్ పెట్టుకో. ఇక్కడ చూడు, ఇది జిగ్జాగ్. జిగ్జాగ్ అంటే పీకో జిగ్జాగ్ ఫాల్ రెండు అవుతుంది. ఇది 2 3 నంబర్. ఇది ఇంత ఇంత చిన్న ఇంత పెద్ద కావాలంటే చేసుకోవచ్చు. చూడు, ఇది చిన్న ఉందినా, ఇంకా పెద్ద కావాలా పెద్ద చేసుకోవచ్చు.
అక్కడ ఏ డిజైన్ పెట్టుకుంటే ఇక్కడ
ఇది కూడా వస్తుంది. ఈ నీడిల్ పైకి ఉండాలా, నీడిల్ కింద ఉండవద్దు. కింద ఉంటే నీకు రాదు, నీకు ప్రాబ్లం వస్తుంది.
ఇది కొంచెం దగ్గరికి రావాలంటే అది చేంజ్ చేయవా? కొంచెం దగ్గరికి రావాలంటే
ఇది డిజైన్ చూడు, ఎస్ ఉందినా, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది ఎస్ పెట్టాలా. ఎస్ పెడితే ఇప్పుడు చూడు ఇది స్టిచ్చింగ్ వస్తుంది మీకు.
బ్లూ కలర్ డిజైన్స్
చూసినావా? లో డిజైన్ పర్పస్,
పర్పస్ ఏనా? ఇది మాత్రం ఓవర్లాక్ చేసుకోనికి వచ్చేది, ఇది ఓవర్లాక్ చేసుకోనికి వచ్చేది. ఇవన్నీ డిజైన్ పర్పస్. ఇంకా దేనికన్నా యూజ్ చేయడానికి వస్తుందా?
డిజైన్ పర్పస్. అన్ని డిజైన్ మోడీకి అమ్మా, ఇవన్నీ మోడీకి ఇస్మాల్ చేసుకోవచ్చు మీరు మొత్తం.
ఇక్కడ ఫోల్డ్ చేసే దగ్గర
చేసుకోవచ్చు. ఇట్లా ఓన్లీ ఈజీ ఉంటుంది ఇది.
ఇట్లా ధోని గుర్తు పెట్టుకొని
ఏమేం పడదు సార్.
ఆడ అది ఉంటుంది గుర్తు. ఇట్లా ఇట్లా ఇక్కడ థ్రెడ్ కట్ చేయడానికి వస్తుందేమో కదా.
ఇది కాజా
ఉక్సులు కుట్టడం కూడా వస్తుంది.
అన్నీ ఉంటుంది అమ్మా. ఇది ఇట్లా పట్టుకోవాలమ్మా,
కాకపోతే ఇవి పాదాలని వేరే
ఇట్లా ఉంది ఇట్లా కట్ చేసుకోవాలి
చూసి ఇక మెల్లగా అడదాకా కట్ చేసుకోవాలి.
అంతే. ఓకే,
బటన్
ఇక్కడ మెటల్ బటన్ పెట్టుకుంటే ఇట్లా స్టిచ్చింగ్ చూడాలా, బటన్ హోల్స్ పడుతుంది, అంత అడ్జస్ట్ చేసుకోవాలి. అది అడ్జస్ట్ చేసుకున్నా ఇది కొట్టు చూడు, ఓకే, ఏం లేదు, ఈ హుక్స్ కొట్టాలమ్మా.
యూజ్ అయ్యి ఇది కూడా దీంతోనేనా? సేమ్ ఇక బటన్ పెట్టినట్టు దాంట్లో దీంట్లో చూసుకుంటారు.
తిప్పి చూడాలా? కరెక్ట్ కరెక్ట్ వస్తుందంటే కొంచెం వస్తే.
హోల్లో పడుతుందా మిషన్?
హోల్ చెక్ చేయాలి అంతే.
అదే, లేదంటే సూది ఇరుగుతుంది. మీ సైడ్
ఈ సైడ్ ఉంటుంది, హుక్స్ ఉంటుంది అంతే.
అక్కడ చేతున్నాను.
డెమో కూడా అయిపోయింది మేడం. డెమో ఎట్లా ఉంది?
సూపర్ అండి.
సూపర్ అంతే, thank you. ఇప్పుడు నీకు ఇది కూడా చూడండి, ఇది కంపెనీ నుంచి వస్తుంది. దీని తర్వాత ఇది నేను నాతో నా కలిపి ఇది సీజర్ కూడా ఇస్తున్నా మేడం కి. చూడండి, ఇది 10 నంబర్ సీజర్, యోగ్ కంపెనీ సీజర్, మంచి కంపెనీ. ఇది మార్కెట్ లో తెలుసుకోవాలంటే 350 రూపీస్ ఉంటుంది. నేను ఫ్రీ గిఫ్ట్ ఇస్తున్నా మేడం. దీని దగ్గర charges ఏం తీసుకోలేనా, ఇది నాతోనే గిఫ్ట్.
Thank you, thank you,
దీని తర్వాత ఇది గిఫ్ట్ బాక్స్ కూడా గిఫ్ట్ ఇస్తున్నా.
thank you.
Okay, thank you. నా అడ్రస్ ఉంది LB Nagar metro station, pillar number 1682 దగ్గర, లెఫ్ట్ సైడ్ బాలాజీ స్వీట్ హౌస్ ఉంది. అది గలీకి రావాలా, గలీకి వస్తే ఫస్ట్ రైట్ లో ఉంది naziya sewing machines.